అందరికీ నమస్కారం అండి. Social media online platform మీద ఈ యొక్క Online Gameing, Betting మరియు ఈ యొక్క లోన్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ గతంలో మంచి సక్సెస్ను చూసి యూట్యూబ్లో కానీ లేదా ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ను తీసుకొచ్చినటువంటి వ్యక్తులు ఇప్పుడు చేస్తున్నటువంటి ఒక అతి ప్రమాదకరమైనటువంటి ఈ Online Gameing, Betting యాప్స్ను ప్రమోట్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం, చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఆన్లైన్ ప్లాట్ఫామ్ మీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని కల్పించింది. దాన్ని యూటిలైజ్ చేసుకొని ఇంకా మంచి మంచిగా ముందుకు వెళ్ళాలి. కానీ ఇక్కడ డబ్బులు కక్కుర్తిపడి ఈ Online Gameing, Betting యాప్స్ను ప్రమోట్ చేయడం వల్ల చాలామంది పిల్లల జీవితాలు పోతున్నాయండి. ఒకసారి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికి కూడా నా విజ్ఞప్తి, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు ఈ Online Gameing, Betting యాప్స్ని ఆపకపోతే మాత్రం చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయండి. ఈరోజు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క మహమ్మారి చాలా భయానకమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయిందండి. చాలా మందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే సోషల్ మీడియాలో లేదా ఈ Online Gameing, Betting యాప్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసి కొన్ని లక్షల రూపాయలు కోల్పోతున్నటువంటి పిల్లలు కానీ బయటికి చెప్పుకోలేనటువంటి నరకం అనిపిస్తున్నారు. దయచేసి ఈ సోషల్ మీడియాలో ఈ యొక్క ఇన్ఫ్లుయెన్సర్స్ పేరుతో చాలామంది ఈ తప్పుని ఇంకా ఇంకా చేసేటట్టు ప్రమోట్ చేస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం, చాలా భయానకమైనటువంటి సందర్భం. దయచేసి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మాత్రం ఈ యొక్క Online Gameing, Betting యాప్స్ను మాత్రం ప్రమోట్ చేయడం అనేది ఆపకపోతే మాత్రం ఇది చాలా ప్రమాదకరమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళేటువంటి ప్రమాదం ఉంది. దయచేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఇటు నారా చంద్రబాబు నాయుడు గారైనా అక్కడ రేవంత్ రెడ్డి గారు కానీ ఈ Online Gameing, Betting యాప్స్ను మాత్రం మీరు బ్యాన్ చేయాల్సిందే సార్. స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోకపోతే ఈ యూట్యూబర్స్ ఎవరైతే ఈ యూట్యూబ్లో ఎక్కువగా ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్నారో వాళ్ళని కట్టడి చేసి ఈ యొక్క Online Gameing, Betting యాప్స్ను కానీ ఆపకపోతే చాలామంది పిల్లలు సూసైడ్ చేసుకునేటువంటి ప్రమాదం ఉంది. ఎందుకంటే ఇందులో కొన్ని లక్షల రూపాయలు వాళ్ళు కోల్పోవడం జరుగుతుంది. దానికి రికవరీ చేసుకోవడానికి మళ్ళీ లోన్ యాప్స్ మీద పడితే లోన్ యాప్స్ కూడా మళ్ళీ హెరాస్మెంట్స్ చాలా భయంకరంగా ఉంది. దయచేసి ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా నా విజ్ఞప్తి సార్, దయచేసి ఈ యొక్క సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఈ Online Gameing, Betting apps అలా లోన్ యాప్స్ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. దయచేసి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా మీకు ఇంకా మంచి మంచి కంటెంట్ చేయొచ్చు, ఇంకా మంచి మంచి రెవెన్యూ మీరు సంపాదించుకోవచ్చు. కానీ ఇలా శవాల మీద ఏరుకునేటువంటి ఈ డబ్బుల వల్ల మీకు 1% కూడా మీ కుటుంబానికి కానీ మీకు కానీ ఎటువంటి ఉపయోగం ఉండదు. దయచేసి మీ అందరికీ నా విజ్ఞప్తి అండి.